నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి ప్రతి మహిళలకు కూడా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను చేయూతగా అందించేటువంటి ముఖ్యమైన పథకం ఆడబిడ్డ నిధి పథకం. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం గురించి తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దసరా పండుగ కానుకగా ప్రతి మహిళకు కూడా అందివ్వాలని చెప్పేసి అధికారికంగా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ప్రతి నెల ఒక కొత్త పథకానికి అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అక్టోబర్ 1వ తారీఖు నుంచి దసరా పండుగ కానుకగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి మహిళల ఖాతాలోకి కూడా నెలకు 1500 రూపాయల చొప్పున జమ చేసేందుకు సర్వం సిద్ధం చేశారు. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం యొక్క డేట్ అనేది ఫిక్స్ చేసేసారండి. మరి ఈ వీడియోలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు, దానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, అదేవిధంగా ఒక రేషన్ కార్డు పైన ఎంతమందికి ఈ పథకం అనేది వర్తింపచేస్తారనే పూర్తి సమాచారాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఖచ్చితంగా 10 మందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మరి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ 6 పథకాలను అయితే ప్రారంభించడం జరిగిందండి. అయితే ఈ సూపర్ 6 పథకాల్లో అధిక శాతం ఎక్కువగా మహిళల కోసమే కేటాయించారని అయితే చెప్పుకోవచ్చండి. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం అనంతరం సూపర్ 6 సూపర్ హిట్ అనే విధంగా ప్రతి పథకాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే ఈ సూపర్ 6 పథకాల్లో భాగంగా తల్లికి వందనం, దీపం పథకం 2, మెగా డిఎస్సి, రైతుల కోసం అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని కూడా ప్రారంభించారు. అదేవిధంగా మహిళల కోసం స్త్రీశక్తి అనే పేరుతో ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా కల్పించారు. తాజాగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరి కోసం వర్క్ ఫ్రమ్ హోమ్ అనే సర్వే పేరిట కొత్తగా 25 లక్షల ఉద్యోగాలకు కూడా పునఃప్రారంభం చేయబోతున్నారు. ఈ సూపర్ 6 పథకాల్లో ప్రతి పథకాన్ని కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అక్టోబర్ 1వ తారీఖున విజయదశమి కారణంగా ప్రతి మహిళల ఖాతాల్లోకి కూడా నెలకు 1500 రూపాయల చొప్పున జమ చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 పథకాలను అమలు చేశామన్నారు. అదేవిధంగా దేశంలోనే పింఛన్ల పంపిణీ అనేది అతిపెద్ద కార్యక్రమం అన్నారు. 64 లక్షల కుటుంబాలకు ప్రతి నెల కూడా 1వ తేదీన పెన్షన్ ఇస్తున్నామన్నారు. అమరావతిలో జరిగినటువంటి కలెక్టర్ సదస్సులో కీలక వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చదువుకునే పిల్లలకి ఎంతో మందికి అందరికీ కూడా తల్లికి వందనం పథకం కింద డబ్బులు జమ చేశామన్నారు. ప్రతి ఏటా దీపం పథకం కింద 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామన్నారు. అన్నదాత సుఖీభవ కింద పీఎం కిసాన్తో కలిపి ఏడాదికి 20,000 అందజేస్తున్నామన్నారు. ఇప్పటికే మొదటి విడతలో 7,000 జమ చేశామని గుర్తు చేశారు. ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసి చూపిస్తున్నామని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఆటో డ్రైవర్లకు దసరా కానుకగా 15,000 రూపాయల చొప్పున ఇవ్వబోతున్నామని చెప్పారు. అమరావతి కలెక్టర్ సదస్సులో మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరోవైపు సూపర్ 6 పథకాల గురించి కూడా వివరించారండి. ఈ సూపర్ 6 పథకంలో భాగంగా హామీ ఇచ్చినటువంటి ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు 1500 రూపాయల చొప్పున 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. ఈ పథకంపై కసరత్తు చేసి ఈ నెలలోనే ఈ పథకంపై క్లారిటీ ఇస్తామని చెప్పారు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ నెలలోనే దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు, అదేవిధంగా ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకునేందుకు ఒక కొత్త వెబ్సైట్ను కూడా ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కొత్త వెబ్సైట్ను త్వరలోనే ప్రారంభించబోతున్నామని, ఈ అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళలు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఈ కొత్త వెబ్సైట్లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి వివరించారు. అదేవిధంగా ఈ యొక్క పథకం కూడా అమలు చేసేసినట్లయితే సూపర్ 6 పథకాల్లో అన్ని పథకాలు కూడా పూర్తయినట్లే అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకం అమలుపై ఈ విధంగా స్పందించడం అయితే జరిగిందండి. ఇచ్చినటువంటి సూపర్ 6 హామీల్లో భాగంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ నెలలోనే అమలు చేసి తీరుతామని, దాంతో పాటుగా క్రైస్తవ ఆస్తుల అభివృద్ధికి ఒక బోర్డు ఏర్పాటు చేస్తామని, విజయవాడ హజ్ హౌస్ నిర్మాణం పూర్తి చేస్తున్నామని, మసీదుల నిర్వహణకు 5,000 ఆర్థిక సాయం అందిస్తామని, గిరిజనులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని, అంతేకాకుండా రాష్ట్రంలో చిరు వ్యాపారాలకు సున్నా వడ్డీ రుణాలు కూడా ఇస్తున్నామని చెప్పి తెలియజేశారు. త్వరలోనే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా యూనివర్సల్ హెల్త్ కార్డులను అందజేస్తామని చెప్పి వెల్లడించారు. అన్నదాత సుఖీభవ పథకంలో రైతులకు ఈకేవైసీ సమస్యలను పూర్తిగా పరిష్కరించాలని వెల్లడించారు. ప్రతి జిల్లాలో కూడా యువతకు ఉద్యోగాలు కల్పించడానికి జాబ్ మేళాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన ఈ నెలలోనే ప్రారంభిస్తామని వెల్లడించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన కొన్ని మార్గదర్శకాలను కూడా వెల్లడించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా వెల్లడించినటువంటి యొక్క కొత్త మార్గదర్శకాలు ఏంటి, అదేవిధంగా ఇప్పటికే సూపర్ 6 పథకాల్లో ఏదైనా పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వస్తుందా రాదా, ఒక రేషన్ కార్డులో ఎంతమందికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తింపచేస్తారనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ముందుగా ఈ పథకంపై వచ్చినటువంటి మార్గదర్శకాలు చూసుకుందామండి. ఈ పథకం యొక్క మీరు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో అయితే ఉండవలసి ఉంటుందండి. అదేవిధంగా మీ యొక్క కరెంట్ బిల్ అనేది 300 యూనిట్ల కంటే తక్కువగా అయితే ఉండాలి. అంతేకాదండి, మీ పేరు మీద అయినా స్థిరాస్తులు భూములు ఉన్నట్లయితే కనుక గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1500 చదరపడుగుల కంటే తక్కువగాను, పట్టణ ప్రాంతాల్లో అయితే 1000 చదరపడుగుల కంటే తక్కువగాను ఉండాలి. అదేవిధంగా ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అది ఖచ్చితంగా పూర్తి చేసుకుని ఉండాలి. మీ మొబైల్ నెంబర్కి ఆధార్ లింక్ అనేది కూడా ఖచ్చితంగా చేసుకుని ఉండాలండి. మీ కుటుంబంలో ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగులు అయితే ఉన్నట్లయితే కనుక, ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఉన్నట్లయితే కనుక ఈ పథకం అయితే ఖచ్చితంగా కుటుంబంలో ఎవరికి వర్తించదండి. అంతేకాకుండా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారో మీ కుటుంబంలో, దాని ద్వారా మీ కుటుంబంలో ఎవరికి పథకం అనేది వర్తించదు. మీ పేరు మీద కానీ 4 వీలర్ ఉన్నట్లయితే ఈ పథకం వర్తించదు. ట్యాక్సీ కానీ ఆటో కానీ ట్రాక్టర్ కానీ ఉన్నట్లయితే ఈ పథకం అయితే మీకు మినహాయింపు అయితే ఇచ్చిందండి ప్రభుత్వం. అదేవిధంగా ఇంకా తల్లికి వందనం పథకం ద్వారా మా ఖాతాలోకి డబ్బులు అయితే జమ అవ్వడం జరిగాయి. మళ్ళీ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి జమ అవుతాయా అని చాలామంది అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారండి. తల్లికి వందనం పథకం అనేది కేవలం విద్యార్థులకు సంబంధించిన పథకం అండి. దాని ద్వారా మీరు డబ్బులు పొందినప్పటికీ కూడా ఈ యొక్క పథకం అనేది మీకు ఖచ్చితంగా వర్తిస్తుందండి. ఈ యొక్క ఆడబిడ్డది పథకం అనేది ఖచ్చితంగా 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల మధ్య వయసు ఉన్నట్టు ప్రతి మహిళకు కూడా తమ యొక్క ఖాతాలో నెలకు 1500 రూపాయల చొప్పున అయితే ఖచ్చితంగా జమ చేయబోతున్నారండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకం ద్వారా మీరు లబ్ధి పొందినప్పటికీ, ఉదాహరణకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఎవరైతే వికలాంగుల పెన్షన్ తీసుకునేవారు ఉన్నారో, అదేవిధంగా 59 సంవత్సరాల లోపు ఏ రకమైన పెన్షన్ తీసుకున్నప్పటికీ కూడా తిరిగి మరలా ఈ యొక్క ఆడబిడ్డ పథకాన్ని మీకు వర్తింపజేస్తారండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాలు పైబడినటువంటి మహిళలందరికీ కోసం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పేరిట 3,300 కోట్లు అయితే కేటాయించడం జరిగిందండి. ఈ యొక్క 3,300 కోట్ల రూపాయలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి ప్రతి మహిళల ఖాతాల్లో కూడా జమ చేసేందుకు అధికారికంగా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలతో పాటుగా మిగిలిన అన్ని కులాల వారికి, ఓసీ కులాల వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందా అనే దానిపైన క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. ప్రస్తుతం అయితే ఓసీ కులాల వారికి కాపు నేస్తం వంటి పథకాల ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే ఇచ్చారు. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా నిరుద్యోగ భృతి పథకం అనేది ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారని చెప్పేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారండి. యువతకు నిరుద్యోగ భృతి పథకం ద్వారా నెలకు 3,000 రూపాయల చొప్పున ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి రెండు పథకాల్లో దేనికి దరఖాస్తు చేసుకోవాలి, అదేవిధంగా రెండు పథకాలకి దరఖాస్తు చేసుకుంటే తమ యొక్క ఖాతాలో డబ్బులు అవి జమ అవుతాయా అని చెప్పి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారండి. అయితే ఒకే వ్యక్తికి రెండు పథకాలు ఒకేసారి వర్తింపజేసే అవకాశం అయితే లేదండి. వన్ పర్సన్ వన్ ఎలిజిబిలిటీ అనే పద్ధతి ద్వారా ఒక రేషన్ కార్డ్ పైన ఒక వ్యక్తికి ఒక పథకం అయితే అమలు చేస్తారండి. వేరే వ్యక్తికి వేరే పథకాన్ని అయితే అమలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఉదాహరణకు ఒక రేషన్ కార్డులో ఒక మహిళకి 18 సంవత్సరాలు పైబడిన మహిళలకి ఈ యొక్క ఆడబిడ్డది పథకాన్ని వర్తింపజేసి వారి ఖాతాలోకి నెలకు 1500 రూపాయలు చొప్పున జమ అయినట్లయితే, అదే రేషన్ కార్డులో చదువుకున్నటువంటి వ్యక్తులు ఉన్నట్లయితే వారికి ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకం అనేది వర్తింపజేసే అవకాశం అయితే ఉంటుందండి. తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కౌశలం సర్వే అనే పేరుతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 25 లక్షల కొత్త ఉద్యోగాలు నిరుద్యోగుల కోసం వెల్లడించబోతున్నారు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క పథకాని కోసం దరఖాస్తు చేసుకున్నారో, ఈ యొక్క కౌశలం సర్వేలో సర్వే చేయించుకున్నారో, ఎవరైతే ఆ యొక్క సర్వే ద్వారా కౌశలం సర్వే లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా ఉద్యోగం అనేది పొందారో అటువంటి వారికి ఖచ్చితంగా ఈ పథకం అనేది వర్తించకపోవచ్చండి. ఇక ఎప్పటి నుంచి ఈ యొక్క పథకం అనేది దరఖాస్తు చేసుకోవాలి అనే విషయానికి వస్తే, ఈ పథకాన్ని ఖచ్చితంగా ఈ నెలలోనే దరఖాస్తు చేసుకునేందుకు ప్రారంభించబోతున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ సదస్సులో అయితే వివరించడం జరిగిందండి. కాబట్టి ఎవరైతే అర్హులు ఉంటారో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, అంతేకాకుండా మీ యొక్క కుల ధృవీకరణ పత్ర అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో లేదా ఈ యొక్క వెబ్సైట్ అయితే ఆడబిడ్డ పథకం ద్వారా కొత్త వెబ్సైట్ అయితే ప్రారంభించబోతున్నారండి. ఆ యొక్క వెబ్సైట్లో మీ యొక్క వివరాలన్నీ కూడా నమోదు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వచ్చే నెల ప్రారంభం నుంచి దసరా కానుకగా అక్టోబర్ 1వ తేదీ నుంచి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హులైనటువంటి ప్రతి మహిళల ఖాతాల్లోకి కూడా నెలకు 1500 రూపాయల చొప్పున జమ చేసే అవకాశం అయితే ఉందండి. మరి ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఆ యొక్క వెబ్సైట్లోనే దరఖాస్తు చేసుకోవాలా అంటే ఆ యొక్క వెబ్సైట్లో లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించబోతున్నట్లు సమాచారం అయితే ఇచ్చారండి. మరి ఈ పథకం కనుక ప్రారంభించినట్లయితే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా మీ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్గా ఉందో లేదో చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే చాలామందికి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్ అయిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి ఇప్పుడు రేషన్ కార్డు పంపిణీ అనేది కూడా జరుగుతుందండి. స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ. ఆ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో కూడా మీ యొక్క వివరాలు అనేవి ఖచ్చితంగా అన్ని సరైన వివరాలే ఉండేట్లుగా చూసుకోండి. అంతేకాకుండా ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా మీరు ఖచ్చితంగా ఉన్నట్లు చూసుకోండి. ఈ మార్గదర్శకాలన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఈ నెలలోనే ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభిస్తున్నట్లు మనకి అధికారికంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సమాచారం ఇచ్చారండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటానండి. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వీడియో అనేది 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.